మీరే కదా చదివి సంతకం పెట్టుండాలి.
రాసుంది సార్.
చెయ్యొదలరా. ఇడియట్.
Camera camera.
ప్రజల డబ్బు ఇరవై ఐదు వేల కోట్లు ఏమైంది? ఈయనకి కూడా నలభై పర్సెంట్ లాస్ అంట పాపం. యాక్టర్ సార్, స్టేషన్లో దొంగను ఎలా విచారిస్తారు?
కొట్టే సార్ విచారిస్తాం.
ఇక్కడ మాత్రం ప్రశాంతంగా ఉన్నావు.
గొప్పోళ్ళని కొట్టడం అంటే.
వెయ్యి రూపాయలు దొంగిలిస్తే పట్టుకు కొడతారు, ఇరవై ఐదు వేల కోట్లు దొంగిలిస్తే.